Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తిరుమల లడ్డు వివాదం రోజుకో మలుపు తిరుగుతుంది. జగన్ తిరుమల పర్యటన రద్దు కొత్త అంశం తెరపైకి వచ్చింది. డిక్లరేషన్ అడగడంతో జగన్ పర్యటన రద్దయిందన్న ప్రచారం జరుగుతుంది ఇప్పుడు. సో డిక్లరేషన్ ఇస్తే తన మత అంశం బయటపడుతుంది, అదే సమయంలో తన సొంత మతం అని అభ్యంతరాలు వస్తాయి. డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలలో అడుగు పెడితే హిందూ సమాజం తప్పుపడుతుంది. సో ఈ కారణం చేతనే జగన్ తిరుమల పర్యటన రద్దు చేసుకున్నట్లు విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సో అయితే ఈ విషయంలో జగన్ మరోసారి కార్నర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా Chandrababu జగన్ను అష్టదిగ్బంధనం చేశారు. ఆయన అన్యమతస్తుడని, హిందూ వ్యతిరేకి అని ముద్రపడేలా చూడాలన్నది Chandrababu ప్లాన్గా తెలుస్తుంది. అయితే తిరుమల వెళ్లాల్సిన జగన్ అడ్డుకున్నది ఎవరని, ఆయన పోలీసులు ఏమైనా నోటీసులు ఇచ్చారా అంటూ Chandrababu నిలదీయడంతో అసలు వ్యూహం ఉంది. సో కేవలం డిక్లరేషన్ ఇచ్చేందుకే భయపడి మాత్రమే జగన్ వెనక్కి తగినట్టు ప్రచారం ప్రారంభించారు. డిక్లరేషన్ ఇస్తే సొంత మతం ఒప్పుకోదు అంటూ ప్రచారం మొదలుపెట్టేశారు. సో జగన్ స్వతహాగా క్రిస్టియానిటీకి చెందిన వ్యక్తి, వైఎస్ఆర్ కుటుంబం మొత్తం క్రిస్టియన్ మతంలో ఉన్నారు. సో అయితే ఎన్నడూ కూడా వారి మతం వారి రాజకీయాలకు అడ్డు రాలేదు. కానీ ఈసారి మాత్రం ఆయన మత అంశం బయటపడింది. తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో ముప్పేటి విమర్శలకు కారణమైంది. ఇది రాజకీయంగా చేసిన కుట్రగా వైసీపీ చెబుతున్నా, హిందూ సమాజంలో మాత్రం వైసీపీ పాత్రపై ఎన్నెన్నో అనుమానాలు ఉన్నాయి. సో అందుకే Chandrababu ఇప్పుడు జగన్ మతం అభిమతంపై పడ్డారు. జగన్ మతాన్ని మరింత బయటకు తీస్తే హిందువులు అంత చులకనవుతారని Chandrababu భావిస్తున్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఈ వివాదం నేపథ్యంలో జాతీయ స్థాయిలో సైతం జగన్ చర్చకు కారణమవుతున్నారు. వైసీపీకి భారీ డ్యామేజ్ జరుగుతుంది. పైగా బీజేపీ జగన్కు మరింత దూరం జరిగింది. భవిష్యత్తులో కూడా జగన్ వైపు చూసే సాహసం చేయలేదు. Chandrababu కూడా కావాల్సిందే. సో అందుకే డిక్లరేషన్ అంశాన్ని తెరపైకి తెచ్చారు. జగన్ పెడచెవిన పెడితే దేవాదాయ శాఖ చట్టాల ద్వారా కఠిన చర్యలకు వ్యూహం రూపొందించారు. అదే సమయంలో హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా జగన్ వ్యవహరిస్తున్నారని ప్రచారం ప్రారంభించడానికి ప్రణాళిక రూపొందించుకున్నారు. అందుకే జగన్ ఈ పర్యవసానాలను తెలుసుకుని తిరుమల పర్యటన రద్దు చేసుకున్నట్టు తెలుస్తుంది. జగన్ను ఇలా చూపి బీజేపీతో బంధాన్ని మరింత దృఢం చేసుకోవాలని Chandrababu చూశారు. ఇప్పటికే రాజకీయంగా Chandrababu అవసరం కేంద్రానికి తప్పనిసరిగా మారింది. ఒకవేళ తలను కాదని జగన్ వైపు బీజేపీ చూడాలనుకున్నా వీల్లేని పరిస్థితిని కల్పించాలనేది Chandrababu లక్ష్యం. సో ఇప్పుడు Chandrababu కూడా చేసింది అదే. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా జగన్ వైపు బీజేపీ చూసే పరిస్థితి లేదు. అంతలా జగన్ మతాన్ని తెరపైకి తెచ్చారు Chandrababu. సొంత కులాన్ని ఆచరిస్తూనే ఇతర కులాలను గౌరవించాలన్న స్లోగన్ సైతం బయటపెట్టారు Chandrababu. సో తద్వారా జగన్ ఇతర కులాలను గౌరవించడం లేదన్న విషయాన్ని బయటపెట్టేశారు ఆయన. సో మొత్తానికైతే జగన్ విషయంలో Chandrababu పాచిక పారింది. లడ్డూ వివాదంలో ఆయన పై చేయిగా నిలిచారు. జగన్ డిఫెన్స్లో పడ్డారు. సో జగన్ డిఫెన్స్లో పడ్డంపై మీరేమనుకుంటున్నారు? అలా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.